మోంతా తుఫాను తర్వాత అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడైనా మిగిలిన టైంలో అయినా రైతులకు ఎవరు మేలు చేశారు, బాధితులను ఎవరు ఆదుకున్నారు అనే దాని మీద విమర్శలు ప్రతి విమర్శలు జోరుగానే సాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ అంశం మీద చాలా మాట్లాడారు. వాళ్ళ పార్టీ నాయకులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు, నష్టాన్ని అంచనా వేశారు వాళ్ళ పరిధిలో వాళ్ళు. ఆ తర్వాత మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా మేలు చేశాం, ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా మేలు చేయడం లేదు అని జగన్ గారు చాలా వివరించుకుంటూ ట్వీట్లు కూడా వేశారు. అండ్ మనం ఆ రోజే మాట్లాడుకున్నాం, డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడం కోసం ఖచ్చితంగా వెళ్ళొచ్చు, దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా వెలువడే ఛాన్స్ ఉంటుంది అని. సో అనుకున్నట్లే కృష్ణా జిల్లా పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 4వ తేదీన వెళ్తూ ఉన్నారు. కృష్ణా జిల్లాలో మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల్లో తుఫాను వల్ల నష్టపోయినటువంటి బాధితులను జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ పంట నష్టాన్ని, తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని పరిశీలించి ఆ బాధితులతో మాట్లాడబోతూ ఉన్నారు. డెఫినెట్లీ ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరికొన్ని రోజుల హీట్ టాపిక్ అయితే కాబోతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు తీసి అడుగు బయటేసిన దగ్గర నుంచి మళ్ళీ తాను ఇంట్లో అడుగు పెట్టేంత వరకు మొత్తం అంతా కనుక రాజకీయపరమైనటువంటి విమర్శలు, రకరకాల అడ్డంకులు, రకరకాల అవాంతరాలు ఎప్పుడూ ఉండేదే. మరి ఈసారి ఎట్లుంటుందో తెలియదు. ఆయన క్షేత్రస్థాయికి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం ఏం మేలు చేసింది, ఏం ఆదుకుంది అన్న విషయాలు కూడా ఆ బాధితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటారు. అటువంటి విషయాలు కూడా జగన్ గారి ద్వారా బయట ప్రపంచానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలియబోతూ ఉన్నాయి. సో ఆ బాధితులతో ఏం మాట్లాడతారు, వాళ్ళు ఏం చెబుతారు, ప్రభుత్వం ఎంతవరకు ఆదుకునింది, ఎంతవరకు సాయం చేసింది, ఎంతమందికి సాయం చేసింది, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడబోతున్నారు. ఆ తర్వాత రాజకీయం, మరీ ముఖ్యంగా కొన్ని టీవీ ఛానళ్ళు డిబేట్లు అండ్ పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నది మస్తు ఇంట్రెస్టింగ్.